హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా వచ్చే ఈ సన్ఫ్లవర్ ఆయిల్ కంపెనీల దగ్గర మీరు స్టాక్ తీసుకొని ఒక స్టాక్ పాయింట్ పెట్టుకొని చుట్టుపక్కల షాపులకి సప్లై ఇవ్వచ్చండి. లీటర్ మీద ఖచ్చితంగా 3 రూపాయల వరకు, మినిమం 3 రూపాయల వరకు మీకు ఇస్తారు. రోజుకి 1000 లీటర్ మార్కెటింగ్ చేసుకున్న 3000, నెలకి 1,00,000 రూపాయలు ఎక్కడికి వెళ్ళదు. చిన్న చిన్న షాప్స్ మీకు కిరాణా షాప్స్, హోటల్, రెస్టారెంట్స్ ఇటువంటి వాటికి కూడా మీరు ఈ టిన్స్ ఉంటాయి చూడండి, 15 litre tins, next oil packets ఇటువంటివి సప్లై ఇవ్వచ్చు. సన్ఫ్లవర్ oil business అనేది టాప్ అండి. మన భారతదేశంలో మంచి ప్రాఫిటబుల్ బిజినెస్, ఎప్పుడు డిమాండ్ ఉంటూనే ఉంటుంది. డిమాండ్కి తగ్గ సప్లై, ఉత్పత్తి ఇక్కడ లేదన్నమాట. మనం విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాము. ఈ కుకింగ్ ఆయిల్ ఏదైనా సరే మీకు విదేశాల నుంచే మనం 70% కన్నా ఎక్కువ విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. కనుక ఎప్పుడు డిమాండ్ తగ్గదు. ఖచ్చితంగా కొత్త బ్రాండ్ తీసుకోండి. కొత్త బ్రాండ్ అంటేనే ఎక్కువ మార్జిన్ ఇస్తారు. ఆల్రెడీ మార్కెట్లో ఉన్న ఫేమస్ బ్రాండ్స్ అయితే ఎక్కువ మార్జిన్ ఇవ్వరు. ట్రై చేయండి, సక్సెస్.